ఓం శ్రీ గురుభ్యో నమః. స్వర్గం నరకం. వాకింగ్కు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అలసిపోయి కూర్చున్నాను. నా పక్కన ఉన్న వ్యక్తి ఒకతను, ఈరోజు ఏదైనా మంచి విషయాలు చెప్పండి అన్నాడు. కాసేపు ఆలోచించి, స్వర్గానికి ప్రవేశం ఉచితం, నరకానికి వెళ్ళడానికి బోల్డు డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అన్నాను. ఆశ్చర్యంగా అతను నా వంక చూసి అదెలా అన్నాడు. నేను చిన్నగా నవ్వి ఇలా చెప్పాను, జూదం ఆడడానికి డబ్బు ఖర్చు పెట్టాలి, మత్తు పానీయ పానీయాలు తాగడానికి డబ్బు కావాలి, సిగరెట్ తాగడానికి డబ్బు కావాలి, పాపాలతో పయనించడానికి డబ్బు కావాలి. డబ్బు ఆశ చూపించి ఎంతో మందిని చెడు మార్గం పట్టించవచ్చును. కామాంధుల కోరికలకు డబ్బు కావాలి. ఇలా ఇంకా ఎన్నో ఎన్నో చెడు వ్యసనాలకు డబ్బు కావాలి. కానీ ప్రేమను పెంచ పంచడానికి డబ్బు అవసరం లేదు. దేవుణ్ణి ప్రార్థించడానికి డబ్బు అవసరం లేదు. మన ఆరోగ్యంపై శ్రద్ధ చూపడానికి, అప్పుడప్పుడు ఉపవాసాలు ఉండడానికి డబ్బు అవసరం లేదు. సేవ చేయడానికి డబ్బు అవసరం లేదు. క్షమించమని చెప్పడానికి కూడా డబ్బు అవసరం లేదు. మన చూపులో ప్రేమ, కరుణ, మానవత్వం చూపడానికి కూడా పెద్దగా డబ్బు అవసరం లేదు. దేవుడిపై విశ్వాసం, నమ్మకం ఉంచి పూజించడానికి కూడా డబ్బు అవసరం లేదు. మనపై మనకు నమ్మకం, ప్రేమ ఉండాలి. ఇప్పుడు చెప్పండి, డబ్బు ఖర్చు చేసి నరకానికి వెళ్ళడానికి ఇష్టపడతారా? ఉచితంగా లభించే స్వర్గ సుఖభోగాలు అనుభవించడానికి ఇష్టపడతారా? ఆలోచించండి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు జగద్గురు శంకరాచార్యులు. సత్పురుషులు మనకు మార్గదర్శకం కావాలి, వారి దారిలో పయనించాలి. సత్సాంగత్వం మనకు సహవాసం కావాలి. దుర్జనుల స్నేహాన్ని విడనాడాలి, సజ్జనుల స్నేహాన్ని విడిచిపెట్టరాదు. సత్పురుషుల సహవాసంతో బతకాలి, సత్ప్రవర్తనతో జీవించాలి. ఇంతకంటే వేరేది ఈ భౌతిక ప్రపంచంలో ఇంకొకటి మరొకటి లేనే లేదు. జై గురుదేవ్.